వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, నిన్న జరిగిన ఒక ప్రధానమైన అంశం ఖగార్. మీరందరూ వింటారు. ఈ ఖగార్కు సంబంధించి జరిగిన అంశం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఏకంగా ఈ దేశానికి సంబంధించి హోంమంత్రి అమిత్ షానే పూర్తి స్థాయిలో కూడా ట్వీట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. నిజంగా కూడా ఇంతకు ముందే మనకు నిన్న మొన్నటి ఎపిసోడ్లో పూర్తి స్థాయిలో కూడా ఉంటుంది. maoist party కి సంబంధించిన జంపన్నకు సంబంధించి maoist party కి సంబంధించిన జంపన్న చాలా స్పష్టంగా కూడా చెప్పారు. ఏమని చెప్పారు అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, maoist party కి సంబంధించిన జంపన్న ఇటు ఛత్తీస్గఢ్, తెలంగాణ, జార్ఖండ్కు సంబంధించి దాదాపుగా లక్ష మంది వరకు కూడా పోలీస్ మిలిటరీ బలగాలు ఉన్నాయి. కేవలం కేంద్రం నుండి వచ్చిన మిలిటరీ బలగాలు మాత్రమే వాపస్ పోయాయి తప్ప అక్కడ పోలీస్ బలగాలు ఎక్కడా కూడా వాపస్ పోలేదు అంటూ కూడా చాలా స్పష్టంగా వైఆర్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఉంటుంది. అయితే ఇక్కడ మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాలి. ఒకనాడు maoist party ఉనికి ఏంటి, నేడు maoist party ఉనికి ఏంటి అనేది ప్రశ్నార్థకంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే మావోయిస్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆనవాళ్లు లేకుండా చేసే ప్రయత్నం జరుగుతుందా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. ఎందుకంటే ఇప్పటికే భారతీయ జనతా పార్టీ పూర్తిగా కూడా maoist party ని కూకటి వేగళ్లతో పెకిలించడానికి ప్రయత్నం కొనసాగుతుంది. అయితే ఆపరేషన్ కగారుకు సంబంధించి అనేక రకాల ఆరోపణలు వినబడుతున్నాయి. ఇప్పుడు కర్రెగుట్టలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అక్కడ బాక్సైట్ నిక్షేపాలు ఉన్నాయి. ముఖ్యంగా అక్కడ డైమండ్స్, దాంతోపాటు యురేనియం, దాంతోపాటుగా ఇతరత్ర ఇతరత్ర ఉన్నాయి అంటూ అనేక రకాల సందర్భాలలో కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో గతంలో అక్కడికి ఒక హెలికాప్టర్ సర్వే కోసం వచ్చి కూలిపోయింది అనే ఒక ఆరోపణ కూడా వినబడుతుంది. దాంతోపాటు పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకంలో కూడా పూర్తి స్థాయిలో కూడా అప్పటి కలెక్టర్ ఆ ఎవరైతే ఆదివాసీ గిరిజన జా జాతులకు సంబంధించి ఎవరైతే కొండ మీద నివసిస్తున్నారో వాళ్ళందరినీ కూడా కిందికి రమ్మని చెప్పి వాళ్ళకు పునరావాసం కల్పిస్తామంటూ కూడా చెప్పిన సందర్భాలు కూడా విన్నాం. వాళ్ళందరూ కూడా కొన్ని గ్రామాలు ఇప్పుడున్న వెంకటాపురం రకరకాల గ్రామాలన్నీ కూడా అప్పటి, అది మనందరికీ కూడా తెలిసిన విషయమే. సో ఖజానా కోసం తుపాకీ ఎక్కువ పెట్టారా, లేకపోతే నిజంగానే మావోయిస్టులకు సంబంధించి చాలా సందర్భాలలో ఇప్పటి వరకు నేను చూసిన దాంట్లో కూడా ఏది జగన్ పేరు మీద వచ్చిన లేఖ కావచ్చు, దాంతోపాటు చాలా సందర్భాల్లో అబ్బాస్ పేరు మీద కానీ ఇతరత్ర ఇతరత్ర పేరు మీద వచ్చిన లేఖలన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పాయి. కాల్పుల విరమణ పాటించండి, మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం, మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు చర్చలకు పిలవండి అంటూ చాలా స్పష్టంగా కూడా maoist party కి సంబంధించి చాలా అద్భుతంగా కూడా చెప్పారు. కానీ ఏమైపోయింది? కానీ వాళ్ళ యొక్క వాదన, నినాదం, వాళ్ళు చెప్పిన అంశాలను ఎక్కడ కూడా పట్టించుకున్న సందర్భాలు కనబడతలేవు. ఎందుకంటే ఇప్పటికే మీరు చాలా సందర్భాలలో చూశారు, maoist party కి సంబంధించి శాంతి చర్చల కోసం maoist party మాజీ కేంద్ర కమిటీ సభ్యుడు జంపన్న ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. దాంతోపాటు రాష్ట్ర ముఖ్యమంత్రిని ఇంతకుముందే కలసడం జరిగింది. ఆ విషయంలో అంతకుముందు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభ జరిగినప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు సభా వేదిక మీద కాల్పులు ఆపండి అంటూ బాహాటంగానే చర్చించడంతో ఒక్కసారిగా రేవంత్ రెడ్డి పరుగులు పెట్టి జానారెడ్డితో చర్చించి కేంద్ర నాయకత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే మేము దానికి కట్టుబడి ఉంటామంటూ కూడా చెప్పి అక్కడితో మమా అనిపించిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితులలో పూర్తి స్థాయిలో కగార్క్ అంటే ఈ కగార్కు సంబంధించి ఇటు జార్ఖండ్, ఛత్తీస్గఢ్, తెలంగాణకు సంబంధించి పూర్తి స్థాయిలో గుట్టలలో ఎక్కడైతే మావోయిస్టులకు సంబంధించి ఆవాసంగా ఉన్నారో వాళ్ళకి సంబంధించి పూర్తిగా కూడా మావోయిస్టు పార్టీకి సంబంధించి అంతం అందించేందుకు పోలీస్, దాంతోపాటు మిలిటరీ బలగాలు, దాంతోపాటుగా కేంద్రం నుండి వచ్చ కేంద్రం నుండి వస్తున్న నిఘా వర్గాలు పూర్తి స్థాయిలో కూడా రంగంలోకి దిగాయి. ఎక్కడా కూడా ఉపేక్షించేది లేదు అంటూ అమిత్ అమిత్ షా పూర్తి స్థాయిలో స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భాన్ని కూడా చూసాం. అసలు ఏం జరిగింది, ఏం కథ? నిన్న ఆ కేశవరావు కూడా మృతి చెందిన పరిస్థితి కనబడుతుంది. ఎవరి కేశవరావు అనేది కూడా ఒకసారి మనం చూద్దాం. ఆపరేషన్ కగార్ పూర్తయినట్టేనా అంటే ఒకసారి చూద్దాం. ఉనికి కోల్పోయే పరిస్థితులలో మావోయిస్టులకు ఎదురు దెబ్బ. ఛత్తీస్గఢ్లోని మాత్ అడవులలో భీకరమైన ఎదురుకాల్పులు, ఇరవై ఏడు మంది మావోయిస్టులు మృతి. కేంద్రం అధికారిక ప్రకటన. అగ్రనేత అల్పిరి బ్లాస్ట్ సూత్రధారి నంబాల కేశవరావు హతం. కాల్పులలో ఒక జవాన్ మృతి, మరో ఇద్దరికి తీవ్రమైన గాయాలు. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తిగా ఖతం. పార్టీకి దిక్కెవరు, నడిపేదెవరు అంటూ కూడా చర్చ కొనసాగుతుంది. ఇక రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి మావోయిస్టులు ఫ్రీ కంట్రీగా చూడాలని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఆపరేషన్ కగార్ చివరి దశకు చేరుకుంది. ఆపరేషన్ ప్రారంభించిన నాటి నుంచి నేటి వరకు మావోయిస్టుల ఏరివేత లక్ష్యంగా దట్టమైన అడవులలో నిత్యం తుపాకులు గర్జిస్తూనే ఉన్నాయి. మావోయిస్టులకు దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది. భద్రతా బలగాలు వారిని రౌండప్ చేస్తూ హతమారుస్తూ వస్తున్నాయి. ఇప్పటి వరకు లెక్కనంత ఇప్పుడు లెక్కలేనంత మంది మావోయిస్టుల హతమగా, మరోవైపు వందలాది మావోయిస్టులు అడవులను వదిలి పోలీసులకు లొంగిపోయిన జన ఆ రంజనంలో పూర్తి స్థాయిలో కలిసిపోయారు. ఇక ఇందులో మావోయిస్టు పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్నోళ్ళు, పార్టీని ముందుండి నడిపించేటోళ్ళు చాలామందే ఉన్నారు. ఇలా రెండు రోజులుగా ఎన్కౌంటర్ జరుగుతున్న పరిస్థితులలో ఉనికిని కోల్పోయే పరిస్థితి వచ్చింది. సరిగ్గా ఈ క్రమంలోనే పార్టీ చరిత్రలోనే అతిపెద్ద నష్టం వాటిల్లింది అంటూ కూడా చర్చలు కొనసాగుతున్నాయి. నిన్నటి రోజున అంటే బుధవారం బుధవారం రోజున ఇక్కడ ఛత్తీస్గఢ్ నారాయణపూర్ జిల్లా అడవులలో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. భద్రతా బలగాలు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ కాల్పులలో ఇరవై ఏడు మంది మావోయిస్టులు కూడా మృతి చెందారు. ఇక ఎన్కౌంటర్లో ఒక జవాన్ కూడా మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్రమైన గాయాలయ్యాయి. విషయాన్ని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. భారీ ఎన్కౌంటర్లో మావోయిస్టు ప్రధాన కార్యదర్శి అగ్రనేత నంబాల కేశవరావు అంటే డెబ్బై సంవత్సరాల అలయాస్ బసవరాజు మృతి చెందారు. చనిపోయిన వారిలో పలువురు కీలకమైన నేతలు కూడా ఉన్నట్లుగా సమాచారం. ఒక్కొక్కరుగా పార్టీని వీడుతుండడం, మరోవైపు ఎన్కౌంటర్లో కీలక నేతలు చనిపోవడంతో దాదాపు ఆపరేషన్ కగార్ అనేది పూర్తయినట్టుగానే రాజకీయ విశ్లేషకులైతే పూర్తి స్థాయిలో భావిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక అమిత్ షా ప్రకటనకు సంబంధించి ఒకసారి చూద్దాం. ఈ ఎన్కౌంటర్లో పార్టీ అగ్రనేత నంబాల కేశవరావు మృతి చెందారని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఎక్స్ వేదికగా అధికారికంగా ప్రకటించారు. ఎన్కౌంటర్లో ఇరవై ఏడు మంది పోలీసులు మృతి చెందారని, ఇందులో C P I Maoist general secretary Nambala Keshavarao కూడా ఉన్నారని తెలిపారు. ఉద్యమానికి నంబాల వెన్నుముకగా నిలిచారన్నారు. మావోయిస్టులను అంతమొందించడంలో ఇదొక కీలకమైన ముందడుగని ఆయన వ్యాఖ్యానించారు. ముప్పై ఏళ్ల పోరాటంలో ఇది ఇంత పెద్ద నాయకుని మట్టుబెట్టడం ఇదే తొలిసారి. నంబాలపై ఒకటి పాయింట్ ఐదు కోట్ల రివార్డు ఉంది. ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ తర్వాత యాభై నాలుగు మందిని పోలీసులు యాభై నాలుగు మందిని అరెస్ట్ చేశాం. మరో ఎనభై నాలుగు మంది కూడా లొంగిపోయారు. రెండు వేల ఇరవై ఆరు ఏడాది మార్చి చివరికల్లా నక్సలిజాన్ని అంతమొందిస్తామని ఎక్స్ ఖాతాలో పేర్కొన్నారు. ఈ ఎదురుకాల్పులలో పోలీసులు పోలీసుల సహాయకుడు ఒకరు మృతి చెందినట్లుగా అధికారులు వెల్లడించారు. ఈ ఘటనలో గాయపడిన జవాన్లకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని ఛత్తీస్గఢ్ హోంమంత్రి వెల్లడించారు. ఇక పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నట్లుగా తెలిపారు. ఇటీవలే ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దులలో కర్రెగుట్టల పర్వతాలలో ఇరవై నాలుగు రోజుల పాటు జరిగిన ఆపరేషన్లో భద్రతా బలగాలు ముప్పై ఒక్క మంది మావోయిస్టులను హతమార్చిన విషయం తెలిసిందే. వీరిలో పదహారు మంది మహిళలు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. అసలు కేశవరావు ఎలా దొరికారు? మీ అందరికీ తెలుసు. అల్పిరి ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో మనం చర్చించాం. మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే అల్పిరి ఘటనకు సంబంధించి చంద్రబాబుకు సంబంధించి అప్పుడు జరిగిన ఎపిసోడ్లో కేశవరావే కీలకంగా పాత్ర పోషించిన పరిస్థితి కనబడుతుంది. ఏం జరిగింది అనేది చూద్దాం. గత కొన్ని రోజులుగా పూర్తి స్థాయిలో కూడా అటవీ ప్రాంతాలలో ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన మూడు జిల్లాల్లో భద్రతా బలగాలు కూబింగ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎదురుపడిన మావోయిస్టులను పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా ఎక్కడికక్కడ బలగాలు మట్టు పెడుతున్నాయి. మాద్ ప్రాంతంలో పెద్ద ఎత్తున మావోయిస్టులు ఉన్నట్లుగా బుధవారం సమాచారం భద్రతా బలగాలకు సమాచారం అందింది. అంతేకాదు, మావోయిస్టు పెద్ద తలకాయ నంబాల కేశవరావు ఇక్కడే ఉన్నాడనే సమాచారంతో పదిహేను రోజులుగా బీజాపూర్, నారాయణపూర్, దంతెవాడ డిఆర్జీ బలగాలు చుట్టుముట్టి ఆపరేషన్ ప్రారంభించాయి. మొత్తం పదివేల మంది సిఆర్పిఎఫ్ జవాన్లు ఈ కూబింగ్లో పాల్గొన్నారు. ఈ క్రమంలో బుధవారం ఉదయం నుంచి డిఆర్జీ బలగాలు మావోయిస్టుల మధ్య భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ కాల్పులలో మొత్తం ఇరవై ఏడు మంది మావోయిస్టులు మృతి చెందారు. చనిపోయిన వారిలో కేశవరావు కాకుండా ఇంకా ఎవరెవరు ఉన్నారు, కీలక నేతలు ఎవరైనా ఉన్నారా లేదా అనే దాని మీద అధికారిక ప్రకటన అయితే రాలేదు. మరోవైపు మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఘటనా స్థలంలో భారీగా ఆయుధాలు, మందుగుండు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నట్లుగా సమాచారం. ఆపరేషన్ కర్రెగుట్టల పేరుతో అందరి దృష్టి మళ్లించిన కేంద్ర ప్రభుత్వం సైలెంట్గా కూడా ఆపరేషన్ ప్రారంభించింది. ఈ క్రమంలో భారీ భద్రత మధ్య నంబాలను చుట్టుముట్టిన విషయాన్ని చివరి నిమిషం వరకు కూడా భద్రతా బలగాలు బయటికి రానివ్వలేదు. అలా కేశవరావును ఎన్కౌంటర్ చేసి మావోయిస్టులపై వ్యూహాత్మకమైన బలగాలు పైచేయి సాధించాయి. అయితే ఈయన యొక్క ప్రస్థానం ఏంది ఏంటి అనేది కూడా ఒకసారి మనం చూద్దాం. గెరిల్లా అంటే గెరిల్లా నుంచి అల్పీర్ వరకు మావోయిస్టు ప్రాబల్య రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్పై ఆయనకు సంపూర్ణమైన అవగాహన ఉంది. ఇక గాగన్న అలియాస్ ప్రకాష్ మీ అందరికీ తెలిసిన విషయమే. దాంతోపాటు alias Krishna, alias Vijay, alias Keshav, alias Basavaraj, alias B R, alias Darapu Narasimha Reddy, alias Narasimha, ఇవన్నీ maoist party సారథ్య బాధ్యతలు చేపట్టిన నంబాల కేశవ్కు ఉన్న పేర్లు. తిరుగుబాట్లు, గెరిల్లా యుద్ధ వ్యూహాలను రచించిన ఆయన ఐఈడీలను వినియోగించడంలో దిట్ట. పెద్ద పెద్ద దాడుల్ని కేశవరావు కనుసన్నలలోనే జరిగాయి. రెండు వేల పదిలో ఎడిస్ ఒడిశాలో డెబ్బై ఆరు మంది సిఆర్పీఎఫ్ జవాన్లు మృతి చెందిన బలిమెల ఘటనకు నంబాల కేశవ్నే ప్రధానమైన సూత్రధారిగా ఉన్నట్టుగా తెలుస్తుంది. maoist party సారథ్యంలో జరిగిన పలు దాడులలో కేశవరావు కీలకమైన నిందితుడిగా ఉన్నారు. రెండు వేల మూడులో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు తిరుమల బ్రహ్మోత్సవాలకు వెళ్తుండగా అలిపిరిలో బాంబు దాడి ఘటన అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈ పేలుళ్లలో ప్రధానమైన సూత్రధారి కూడా కేశవనే. అలాగే ఏపీలో ఏపీలో కూడా ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా చాలా సందర్భాలు చూసాం. అరకు ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే సోములపై దాడి వ్యూహాత్మకంగా చేశా వ్యూహాత్మకం కూడా కేశవ పనేనని పోలీసులు అంచనా వేశారు. కేశవరావు నాయకత్వంలో ఛత్తీస్గఢ్లోని బస్తర్, ఇతర ప్రాంతాలలో మావోయిస్టులు చాలా బలంగా మారారని విశ్లేషకులు చాలానే చెప్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో గణపతి రాజీనామాతో మావోయిస్టు జాతీయ ప్రధాన కార్యదర్శిగా కేశవరావు బాధ్యతలు చేపట్టారు. ఇక మావోయిస్టు సెంట్రల్ మిలిటరీ ఆపరేషన్ చీఫ్గా వ్యవహరిస్తున్నారు. సుమారు ముప్పై ఏళ్ళుగా కేశవరావు అజ్ఞాతంలో ఉన్నారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మొదలైన నంబాల ప్రస్థానం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటితో ముగిసింది. కొన్నేళ్లుగా పోలీసులు వెతుకుతున్న నంబాలపై ఒకటి పాయింట్ ఐదు కోట్ల రివార్డు ఉండడం గమనార్హం. కేశవరావు మృతి maoist party చరిత్రలోని అతిపెద్ద, అతి భయంకరమైనదిగా, అతి భారీ నష్టంగా కూడా విశ్లేషిస్తున్నారు. అయితే ఆయన మృతి మావోయిస్టు పార్టీకి బిగ్ షాక్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే చలపతి, రేణుక, సుధాకర్ లాంటి టాప్ లీడర్లు కూడా మృతి చెందారు. ఇక అగ్రనేత అస్తమిస్తుంటే పార్టీకి దిక్కెవరు, పార్టీని నడిపించేదెవరు అనే ప్రశ్నలు కూడా సమాధానాలు దొరకట్లే. ఇక న్యాయ విచారణకు డిమాండ్. బుధవారం జరిగిన ఎన్కౌంటర్ భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ నాయకత్వం తీవ్రంగా ఖండించింది. తక్షణమే ఈ ఎన్కౌంటర్పై న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేసింది. ఈ మేరకు జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా ఓ ప్రకటన రిలీజ్ చేశారు. మావోయిస్టులను అరెస్ట్ చేయకుండా హత్య చేయడం అప్రజాస్వామికం. మావోయిస్టులు, ఆదివాసుల హత్యలను సిపిఐ తీవ్రంగా ఖండిస్తుంది. చట్టవిరుద్ధంగా చర్యలకు ఎన్కౌంటర్ మరో ఉదాహరణ. maoist అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజ్ గురించి సమాచారం ఉంటే ఎందుకు అరెస్ట్ చేయలేదు? నేరుగా ఎన్కౌంటర్ చేయడమేంటి? ఈ తరహాలో దూకుడు పహల్గాం ఉగ్రవాదులను పట్టుకోవడంలో ఎందుకు చూపించడం లేదు అంటూ కూడా రాజా తీవ్ర స్థాయిలో కూడా మండిపడ్డ పరిస్థితి కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఎందుకు అహం ఉగ్రవాదుల కంటే దారుణంగా కూడా మావోయిస్టుల మీద ఎందుకు ఇంత మావోయిస్టులపై కేంద్రానికి ఎందుకు సీతకను ప్రదర్శిస్తుందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డి మండిపడ్డారు. శాంతి చర్చలు జరపాలని కోరుతున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఎక్కడ అహం దెబ్బతింటుంది అని ప్రశ్నించారు. ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్తో చర్చలు జరుపుతున్నారే తప్ప మన పౌరులైన మావోయిస్టులతో ఎందుకు చర్చలను జరపడం లేదు? కేంద్రానికి సూటి ప్రశ్నలు సంధించారు. ఈ బూటకపు ఎన్కౌంటర్లో పౌర హక్కులకు కాల రాయడమేనే అవుతుందని వెంటనే మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఖజానా సంపద కోసమే అమాయకమైన ప్రజలపై సాగిస్తున్న నరమేధాన్ని కేంద్రం స్వస్తి పలకాలని సిపిఎం నేత జాన్ వెస్లీ కూడా డిమాండ్ చేశారు. మావోయిస్టులు చర్చలు జరుపుదామని, శాంతియుతంగా పరిష్కరిద్దామని, ఆయుధాల విషయాన్ని కూడా చర్చలు జరుపుతామని కేంద్ర ప్రభుత్వానికి అనేక సార్లు విజ్ఞప్తి చేసిన విషయాన్ని కూడా గుర్తు చేశారు. అయినా సరే ప్రభుత్వం మూర్ఖంగా మావోయిస్టులను మావోల పేరుతో గిరిజనులు కాల్చివేసి చంపే నరహంతకమైన చర్యలకు పాల్పడుతుందని మండిపడ్డారు. ఛత్తీస్గఢ్ అడవులలో కార్పొరేట్ సంస్థలకు అక్కడ ఉండే ఖజానా సంపద అంతా కూడా ధారదత్తం చేయడానికి ఆటంకంగా మావోయిస్టులు ఉండడంతోనే ఇలాంటి చర్యలకు కేంద్రం పాల్పడుతుందని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా కేంద్రం మావోయిస్టుల చర్చలు ప్రతిపాదనపై సానుకూలంగా స్పందించి పూర్తిస్థాయిలో శాంతియుత వాతావరణానికి కృషి చేయాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రైట్, ఇక అసలు ఈ స్టోరీ చూద్దాం. ఎవరి కేశవ? కేశవరావు స్వగ్రామం శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం జియన్నపల్లె జియన్నపేట. ఇక తండ్రి వాసుదేవరావు అధ్యాపకుడిగా పనిచేసేవారు. కళింగ సామాజిక వర్గానికి చెందినవారు. శ్రీకాకుళం గిరిజన రైతు పోరాటాన్ని అతి దగ్గర నుండి చూశారు. విద్యార్థి దశల నుంచే విప్లవ రాజకీయాలకు ఆకర్షితుడై అంచెలంచెలుగా ఎదిగారు. వరంగల్లోని regional engineering college are R E C ఆర్ఈసిలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇంజనీరింగ్ చదివారు. ఎంటెక్ చదువుతున్న సమయంలో కేశవరావు పీపుల్స్ వార్ సిద్ధాంతాలకు ఆకర్షితులయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి maoist కార్యకలాపాలలో చురుగ్గా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఎనభైలో అప్పటి పీపుల్స్ వార్ అనుబంధ విద్యార్థి సంఘం ఆర్ఎస్యు, ఏబీవీపీ విద్యార్థి సంఘాల మధ్య ఘర్షణ సందర్భంగా ఒకే ఒక్కసారి కేశవరావు శ్రీకాకుళంలో అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మావోయిస్టులలో చేరిపోయిన కేశవరావు అనతి కాలంలోనే కీలక నేతగా ఎదిగారు. తొలుత బస్తర్ అడవులలో మాజీ ఎల్టీఈ మాజీ సైనికుల వద్ద శిక్షణ తీసుకున్నారు. ముఖ్యంగా ఆయనది మిలిటరీ వ్యూహ రచనలో అందవేసిన చేయి. అత్యాధునికమైన పేలుడు పదార్థాలు వినియోగించడంలో, పేలుళ్లకు సంబంధించిన అధునాతనమైన ప్రక్రియను ఆచరించడంలో నిపుణుడు. పార్టీకి మూల స్తంభంగా నిలిచారు. maoist party సైనిక విభాగానికి కేశవరావు కీలక వ్యూహకర్త. మావోయిస్టు పార్టీలోని అత్యున్నత సైనిక విభాగం సెంట్రల్ మిలిటరీ ఆ కమిషన్ బాధ్యతలు నిర్వహిస్తూ నిర్వహించారు. అంతేకాకుండా zonal committee, special area committee లాంటి పార్టీలోని మిలిటరీ సభ్యుల కమిటీ బాధ్యతలు కూడా కేశవరావుదేనని పోలీసుల అంచనా అంటూ కూడా చెప్పారు. అయితే ఇక్కడ విషయం ఏంది అనేది ఇప్పుడు మనం చర్చించుకుందాం. అసలు విషయం ఇది కాదండి, వేరే విషయం ఉంది. ఇది అందరికీ తెలియాల్సిన విషయం. అయితే ఆపరేషన్ కగార్ పూర్తయినట్టేనంటే వీళ్ళు ఏం చెప్తున్నారు, భారతీయ జనతా పార్టీకి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి స్థాయిలో ఏప్రిల్ వరకు ఒక దశ అయితే రెండు వేల ఇరవై ఆరు వరకు పూర్తి స్థాయిలో పూర్తి చేస్తామంటూ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మీరు ఇప్పటి వరకు కొన్ని పేర్లు వినే ఉంటారు. హిడ్మాకు సంబంధించి అత్య అత్యాధునికమైన టెక్నాలజీ వాడడంలోనూ, దాంతోపాటు వ్యూహ ప్రతి వ్యూహాలు చేయడంలో ఆయనకు మించిన చెయ్యి ఇంకెవరికి కూడా అంతు చిక్కదు అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మావోయిస్టుల ప్రాబల్యం రోజు రోజుకు తగ్గుతుంది, వాస్తవమే. పోలీసుల ప్రాబల్యం రోజు రోజుకు పెరుగుతుంది, వాస్తవమే. కానీ కర్రెగుట్టలే టార్గెట్ ఎందుకు జరిగినాయి? ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకం నుంచి పూర్తి స్థాయిలో కర్రెగుట్టలలో ఖనిజ సంపద ఉంది అనే వాదన చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇప్పటికే అక్కడ ఏదైతే ఖనిజాన్ని తీసుకుని వెళ్తే గడ్డపార గొడ్డళ్ళ కంటే బలంగా కూడా మారిపోతున్నాయంటూ కూడా చెప్పిన అంత విలువైన డైమండ్స్, యురేనియం, దాంతోపాటు ఖనిజ సంపద కోకొల్లలుగా ఉన్నది కర్రెగుట్టలలో అనేది చాలా వరకు మేధావులు చర్చిస్తున్న పరిస్థితి. అయితే maoist party ఇప్పుడు ఉనికికి ప్రమాదం వచ్చిందా? కేశవరావు మరణంతో పాటు మరో కీలకమైన కీలక నేతలు కూడా ఉన్నారనే వాదన కూడా వినబడుతుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటికే maoist అనుబంధ సంఘాలకు సంబంధించిన కొంతమంది నేతలు కానీ, పార్టీకి సంబంధించిన నేతలు కానీ మనం వారితో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన సందర్భం ఏంటి అంటే, లేదు లేదు తనకు అనారోగ్యం ఉన్న కారణంతో తాను దొరికిపోయిన తర్వాత చంపేశారనే ఒక వాదన, లేదు లేదు తాను ఇంకా మరణించలేదు కావాలని ఇదంతా బూటక ప్రచారం అని ఇంకొక వాదన. దాంతోపాటు మావోయిస్టు పార్టీకి సంబంధించి చర్చల పేరుతోని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉండే ప్రజా సంఘాలు, అన్ని పార్టీలను కూడా విజ్ఞప్తి చేశాయి maoist party. దాంతోపాటు ఆయుధాలు లేకుండా మనం చర్చలు కొనసాగిద్దాం, ఇప్పటి వరకు కాల్పుల విరమణ పాటించండి అంటూ మావోయిస్టులు చాలా సందర్భాలలో కూడా చెప్పారు. ఇప్పటికీ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయినప్పటికీ ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో స్పందన వచ్చిన దాఖలాలు అయితే కనబడతలేదు. సో ఇక్కడ మావోయిస్టు పార్టీకి సంబంధించి గతంలో ప్రజలు చాలా బలంగా కూడా విశ్వసించేది. ఇప్పుడున్న టెక్నాలజీలో ఎక్కువగా కూడా యువత ఎవరు కూడా మావోయిస్టు పార్టీలో వెళ్ళడానికి ఆసక్తి చూపని పరిస్థితి కనబడుతుంది. ఇంకొకటి, అడవులలోకి వెళ్ళామా అంటే మరణం సహజం అనే పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే ఇప్పటికే maoist కాల్పులలో మొన్న జరిగిపోయిన ఒక చిన్నోడు చచ్చిపోయాడు, మీ అందరికీ తెలుసు కదా. ఆయన మావోయిస్టు పార్టీలో పిలిచే పేరు, కానీ బహిరంగంగా మాత్రం ఎంబీబీఎస్ చదువు కోసం ఉండాల్సిన ఆ వ్యక్తి అక్కడ కాల్పులలో మరణించిన పరిస్థితి. ఏ ఆశయం కోసం పోయిండో, ఎందుకు పోయిండో కూడా తన యొక్క జీవిత చరిత్రను రాద్దామన్నా కూడా క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. చాలా చిన్న వయసులో మరణించిన పరిస్థితి మనం చూస్తాం. సో ఇప్పటి వరకు ఇక్కడ చనిపోయిన ఇరవై ఎనిమిది మంది పూర్తి స్థాయిలో కూడా, అంటే ఇరవై ఏడు మంది అని వీళ్ళు చెప్తున్నారు. దీంట్లో దాదాపుగా పది మంది పదిహేను మంది కూడా ఆదివాసీ గిరిజన బిడ్డలే ఉన్నారనే వాదన కూడా ఇక్కడ కొనసాగుతుంది. కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ మాత్రం చాలా సీరియస్గా, సివియర్గా ఒక అంశాన్ని అయితే చెప్పింది. ఎట్టి పరిస్థితులలో మావోయిస్టులను ఉపేక్షించేది లేదు. ఎందుకంటే ఖనిజ సంపద ఉంది. మీరు ఇంతకుముందే మణిపూర్ లాంటి సంఘటన చూస్తారు. రెండు తెగల మధ్య పంచాయతీ పెట్టించి ఆ తర్వాత అక్కడి పూర్తి స్థాయిలో కూడా ఖనిజ సంపదను ఏ విధంగా లాక్కున్నారో చూశారు. సో ఇక్కడ కూడా అలాంటి పరిస్థితి అవుతుంది తప్ప ఇక్కడ పూర్తి స్థాయిలో ఖనిజ సంపదకు సంబంధించి వేరే ఏదో జరుగుతుందని లేదు. సో మావోయిస్టులు జనజీవన స్రవంతిలోకి రావడమే కరెక్టు ఇప్పుడున్న పరిస్థితులైనా ఇక మునుముందైనా. ఎందుకంటే శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అనేది చాలా, టెక్నాలజీ అనేది చాలా అనతి కాలంలో అద్భుతమైన ప్రగతిలో ఉన్నాం. ఒక వ్యక్తి ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నారు, వారు ఏ ప్రాంతంలో ఉన్నారు గుర్తించడం అనేది చాలా సింపుల్. సో మావోయిస్టులు జనజీవన స్రవంతిలోకి అలానే లొంగిపోవాలనో లేదా ఇతరత్ర కాదు, చర్చల పేరుతో చర్చలు జరిపి పూర్తి స్థాయిలో అందరూ కూడా జనజీవన స్రవంతిలోకి వస్తే దానికి ఒక ముగింపు వాళ్ళకి ఈ ప్రజా జీవితంలో, అంటే ఇక్కడ ఈ పూర్తి స్థాయిలో కూడా ప్రజల మధ్య పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్నాయి భూదోపిడీ కానీ, మాన మాన ప్రాణాలకు సంబంధించి రక్షణ లేని పరిస్థితి కానీ, దాంతోపాటు ఇక్కడ దోపిడీ వర్గం కానీ, ఇక్కడ పెట్టుబడిదారి వర్గం కానీ, ఇక్కడ జరుగుతున్న రాజకీయ వ్యభిచార కుంపటి కానీ, రాజకీయ దోపిడీ కానీ, వీటన్నింటిని కూడా కూకటి వేళ్లతో పెకిలించాల్సిన అవసరం ఉంటుంది. సో వాళ్ళు జనజీవన స్రవంతిలోకి వచ్చి ఇక్కడ పోరాటం చేస్తే బాగుంటుందని దాదాపుగా తొంభై ఏడు శాతం కూడా ప్రజలు వాళ్లకు పూర్తి స్థాయిలో వాళ్ళని జనజీవన స్రవంతిలోకి రమ్మని చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే పూర్తిగా కూడా అక్కడుండి ప్రాణాలు కోల్పోయే బదులు ఇక్కడికి రండి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతోపాటు మీ అందరికీ తెలిసిన విషయమే,